Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు అసలుకే మోసం. ఒక గ్రామంలో కామమ్మ అనే ఆమెకు ఆరేళ్ల కొడుకు ఉండేవాడు. వాడు ఒకనాడు ఆడుకోవటానికి పోతూ ఉంటే వీధిలో ఏదో తలుక్కున మెరిసింది. అది ఒక ఉంగరం. కుర్రవాడు దాన్ని తీసుకొని ఇంటికేసి పరిగెత్తాడు. సమీపంలోనే వీధి అరుగు మీద కూర్చొని ఉన్న రామయ్య అనే ఆయన కుర్రవాడు వంగటము, దేన్నో తీసుకొని పరిగెత్తడము చూసి కుర్రవాణ్ణి ఆపి, ఏమిట్రా నీ చేతిలో, పరిగెత్తుతున్నావెందుకు అని అడిగాడు. కుర్రవాడు చెయ్యి విప్పి ఉంగరం చూపించి అది తనకు దొరికిందన్నాడు. ఒరేయ్, నీకెందుకు, అది నాకు ఇచ్చి ఈ కాణీ తీసుకుపోయి ఏమన్నా కొనుక్కొని తిను అంటూ రామయ్య కుర్రవాడి నుంచి ఉంగరం తీసుకొని వాడి చేతిలో ఒక కాణీ పెట్టాడు. కుర్రవాడు ఉత్సాహంగా ఆ కాణీతో తినుబండారం కొని ఇల్లు చేరుకున్నాడు. ఎక్కడిదిరా అది, ఎవరిచ్చారు అని తల్లివాణ్ణి అడిగింది. కొనుక్కున్నాను అన్నాడు వాడు. డబ్బులెక్కడివిరా నీకు అన్నది తల్లి. పక్కింటి రామయ్య కానీ ఇచ్చాడు అన్నాడు కొడుకు. వెధవ, ఊర్లో వాళ్ళందర్నీ డబ్బుల కోసం బెదిరిస్తున్నావా అని తల్లి కోప్పడింది. నేనేమీ బెదిరించలేదు, ఉంగరం తీసుకొని కానీ ఇచ్చాడు అన్నాడు కొడుకు. ఉంగరం ఏమిట్రా వెధవ అని తల్లివాణ్ణి కసిరింది. కుర్రవాడు బిక్కమొహం వేసుకొని జరిగిందంతా తల్లికి చెప్పాడు. కామమ్మకు రామయ్య మీద మండుకొచ్చింది. ఆమె బయటికి వచ్చి రామయ్యతో, ఏమయ్యా, ఏమిటి బుద్ధిలేని పనులు? ఎంతో కష్టపడి డబ్బు కూడబెట్టి కుర్రవాడికి ముచ్చటగా ఉంగరం చేయిస్తే వాడి చేతిలో కాణీ పెట్టి దాన్ని కాజేస్తావా అంటూ జగడానికి దిగింది. ఏమిటి అక్కగారు, ఉంగరం ఏమిటి, నేను కాజేయటం ఏమిటి? ఏదో పిల్లవాడు కదా అని ఒక కాణీ ఇచ్చాను, అంతకన్నా నాకింకేమీ తెలియదు అన్నాడు రామయ్య. కామమ్మ అంత తేలిగ్గా ఊరుకునే రకం కాదు. ఆమె నోటికి వచ్చినట్లు మాట్లాడటం మొదలుపెట్టేసరికి నలుగురు పోగయ్యారు. ఇంతలో ఒక పెద్ద మనిషి జేబులు తడుముకుంటూ అటుగా వచ్చి, ఇంతకు ముందు నేను ఇటుగా పోతూ ఉంగరం ఒకటి పోగొట్టుకున్నాను, మీలో ఎవరికన్నా దొరికితే ఇచ్చేస్తారా అని వేడుకున్నాడు. అక్కడ చేరిన వారికి కామమ్మ రామయ్య ఎందుకు పోట్లాడుకుంటున్నారో అర్థమైపోయింది. వాళ్ళు అసలు విషయం ఆ వచ్చిన పెద్ద మనిషి చెవిలో వేశారు. ఆయన పోట్లాడుతున్న వాళ్లతో, ఏం మనుషులు మీరు, ఎవరి సొత్తుకో ఆశపడి పోట్లాడుకుంటున్నారా? ఆ ఉంగరం నాది, దాన్ని నాకు ఇచ్చేసి తగువు మానండి అన్నాడు.
కామమ్మ రామయ్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని వెంటనే మాట మార్చేశారు. పోవయ్యా పెద్ద మనిషి, మేమేదో పిల్లల విషయమై తగాదా పడుతూ ఉంటే మధ్యలో పానకంలో పుడకలాగా నువ్వేమిటి? నీ ఉంగరం ఇక్కడ ఎవరికీ దొరకలేదు, వెళ్ళు వెళ్ళు అన్నారు వాళ్ళు కోపంగా. వచ్చినవాడు గట్టిపిండం, ఇదా మీ ఎత్తు, రండి గ్రామాధికారి దగ్గరికి అన్నాడు. గ్రామాధికారి అనగానే ఇద్దరి గుండెల్లో రాయి పడింది. అయినా ఉంగరం వదులుకోవటం ఇష్టం లేక వాళ్ళు పెద్ద మనిషి వెంట గ్రామాధికారి వద్దకు వెళ్ళారు. ఆ గ్రామాధికారి ఊరికి న్యాయాధికారి కూడాను. అతను లంచాలు మరిగి చాలా కాలంగా పక్షపాతపు తీర్పులు చెబుతూ వస్తున్నాడు. అయినా అతని మీద రాజుగారికి ఫిర్యాదు చేయటానికి గ్రామస్తులలో ఎవరికీ ధైర్యం లేదు. పెద్ద మనిషి గ్రామాధికారితో తన ఉంగరం సంగతి చెప్పాడు. కామమ్మ రామయ్య తమకు ఆ ఉంగరం సంగతి తెలియదని, ఆ పెద్ద మనిషి తమను నిష్కారణంగా అల్లరి పెడుతున్నాడని అన్నారు. కాని గ్రామాధికారి కూడా మోసగాడే కనుక మోసం పసిగట్టి అడ్డదిడ్డంగా ప్రశ్నలు వేసి కామమ్మ చేత రామయ్య చేత నిజం చెప్పించేశాడు. చెరి ఇరవై వరహాలు జరిమానా కట్టుకొని ఉంగరాన్ని గ్రామాధికారికి ఇచ్చి కామమ్మ రామయ్య వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే పెద్ద మనిషి గ్రామాధికారితో, అయ్యా, తమరు నాకెంతో సహాయం చేశారు. నా ఉంగరం నాకు ఇచ్చేశారంటే నా దారిన నేను పోతాను అన్నాడు. గ్రామాధికారి నవ్వి, అంత తొందరపడితే ఎలాగయ్యా? ఈ ఉంగరం నువ్వు తీసుకుపోయి రేపు మరొకడు వచ్చి ఈ ఉంగరం తనదంటే నేనేం చెయ్యాలి? నమ్మదగ రుజువు ఏదన్నా చూపి నిరభ్యంతరంగా ఉంగరం తీసుకొని వెళ్ళు. అంతదాకా ఇది నా వద్ద ఉంటుంది అన్నాడు. చేసేది లేక పెద్ద మనిషి తల వేలాడదీసుకొని వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి గ్రామాధికారి కంసాలి భద్రయ్య ఇంటికి వెళ్ళి, చూడు భద్రయ్య, అత్యవసరంగా నాకు డబ్బు కావాల్సి వచ్చింది. అప్పు చేయటం మనకు ఇంటా వంటా లేదు. నా భార్య చేతి ఉంగరం తెచ్చాను, దానికి ఖరీదు కట్టి ఇయ్యి అన్నాడు ఉంగరాన్ని భద్రయ్యకి ఇస్తూ. భద్రయ్య దాన్ని అటూ ఇటూ తిప్పి చూసి, ఈ ఉంగరం నాలుగు వందల వరహాలు చేస్తుంది. నా దగ్గర ఇప్పుడు రెండు వందల పైన లేదు. దీన్ని మరెవరి వద్ద కన్నా తీసుకుని వెళ్ళండి అన్నాడు.
ఈ విషయం ఇంకొకరి కూడా తెలియచేయడం దేనికని గ్రామాధికారి భద్రయ్యతో, ఫర్వాలేదులే భద్రయ్య, నీ దగ్గర ఉన్నంత ఇప్పుడు ఇయ్యి, మిగతాది రేపు సాయంత్రానికి సర్దితే చాలు అన్నాడు. భద్రయ్య రెండు వందల వరహాలు తెచ్చి ఇచ్చాడు. గ్రామాధికారి డబ్బు తీసుకుంటూ, భద్రయ్య, ఈ సంగతి ఎక్కడా చెప్పకు అన్నాడు. మర్నాడు సాయంత్రం గ్రామాధికారి భద్రయ్య ఇంటికి వచ్చి మిగతా డబ్బు అడిగాడు. డబ్బా? నేను మీకు ఏం డబ్బు ఇయ్యాలి, దేనికి ఇయ్యాలి అన్నాడు భద్రయ్య. భద్రయ్య, నన్ను మోసం చేయాలని చూడకు, రాజుగారితో చెప్పి నీ తల తీయించేయగలను అని గ్రామాధికారి బెదిరించాడు. భద్రయ్య భయపడలేదు. అతను గ్రామాధికారి వెంట రాజుగారి సభకు వెళ్ళి రాజు సమక్షంలో గ్రామాధికారి చెప్పిన దాంట్లో అబద్ధం ఏమీ లేదని, అంతా నిజమేనని ఒప్పుకున్నాడు. రాజు భద్రయ్యకు పెద్ద జరిమానా విధించాడు. మోసగాళ్లందరికీ మీరు జరిమానా విధిస్తున్నట్లయితే గ్రామాధికారి గారికి కూడా విధించండి అన్నాడు భద్రయ్య. గ్రామాధికారి ఏం మోసం చేశాడు అని రాజు ఆశ్చర్యంగా అడిగాడు. భద్రయ్య ఆ ఉంగరం గురించి ఊళ్ళో జరిగిందంతా రాజుకు చెప్పాడు. అన్నీ అబద్ధాలేనండి అన్నాడు గ్రామాధికారి. అప్పుడు భద్రయ్య ఇలా చెప్పాడు. ఆ ఉంగరాన్ని నేను ఒక రాజ ఉద్యోగి కోసం చేసి ఇచ్చాను. అది నకిలీ ఉంగరం. ఆయన నా దగ్గరికి వచ్చి తన భార్య వజ్రపు ఉంగరం కోసం పోరు పెడుతుందని, తనకు అంత స్తోమత లేదని అన్నాడు. నేను ఆయనకు చౌకలో ఒక నకిలీ ఉంగరం చేసి ఇచ్చాను. దాన్ని ఆయన తీసుకుపోతూ దారిలో పోగొట్టుకున్నాడు. దాన్ని మోసం చేసి ఈ గ్రామాధికారి చేజిక్కించుకున్నాడు. నేను చెప్పిన రాజ ఉద్యోగి ఇప్పుడు ఈ సభలో ఉన్నాడు అన్నాడు భద్రయ్య. భద్రయ్య ఈ మాట అనగానే ఒక రాజ ఉద్యోగి లేచి భద్రయ్య మాట నిజమని ఒప్పుకున్నాడు. రాజుకు గ్రామాధికారి మీద అమితమైన కోపం వచ్చింది. ఆయన భద్రయ్యతో, గ్రామాధికారితో పాటు నువ్వు కూడా మోసకారివే కదా అన్నాడు. భద్రయ్య నవ్వి, మహారాజా, మా గ్రామాధికారి ఇలాంటి మోసాలు, అక్రమమైన తీర్పులు చాలా కాలంగా చేస్తున్నాడు. ఇప్పుడు వాటిని బయట పెట్టే అవకాశం వచ్చింది కనుక ఇలా నాటకం ఆడాను. నేను మోసగాణ్ణే అయితే నకిలీ ఉంగరానికి రెండు వందల వరహాలు ఇస్తానా అన్నాడు.
ఈ మాట రాజుకు నచ్చింది. ఆయన భద్రయ్య తెలివిని ఎంతో మెచ్చుకొని గ్రామాధికారి చేత భద్రయ్యకు వెయ్యి వరహాలు ఇప్పించి గ్రామాధికారిని పదవి నుంచి తొలగించటమే కాక కఠిన శిక్ష కూడా అతనికి విధించాడు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.